Right, very good. చప్పట్లు కొట్టండి మీరు మీకు. ఎవరు కూడా మాట్లాడారు. ఇప్పుడు భగవంతునికి సమకాలికంగా జన్మించిన మనము భగవంతుని స్థాపించిన సంస్థలు కొనసాగుతూ భగవంతుని యొక్క వందవ జన్మదినోత్సవం జరుపుకోబోతున్నాం. ఎంత వందవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం అంటే మనంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? మంచి యోచించండి. స్వామివారు వారి యొక్క వందవ పుట్టు పండుగను పురస్కరించుకొని పునర్వైభవాన్ని మందిరానికి ఇస్తూ, అరే ఇబ్రహీంపట్నంలో నా యొక్క భక్తులు ఉన్నారు, వారందరూ కూడా తరించాలంటే మరి ఒక మంచి వారికి షెల్టర్ కావాలని చెప్పి స్వామివారు మనకి ఏమి ఇచ్చారు? సుందరమైన మందిరాన్ని ఇచ్చారు. అంటే ఇక్కడ చూడండి, మనము స్వామి యొక్క కనెక్ట్ ఎట్లా కావాలంటే, స్వామివారి వంద జన్మదినోత్సవం వస్తుంది, జనవరి నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మరి జనవరి నుంచి కార్యక్రమాలు ప్రారంభం.